హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సూర్యాపేట జిల్లా kodad దగ్గరలో యర్రవరంలో వెలిసిన baala vugranarashimhaswami గురించి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటో తారీఖున ఒక లేటెస్ట్ వీడియో చేశాను. ఈ వీడియోని చివరి దాకా చూసి స్వామివారిని దర్శించుకొని మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంటనే వీడియోకి వెళ్ళిపోదాం.
kodad దగ్గర ఉన్న yarravaram తోళ్లగుట్ట మీద నడిచిన vugranarashimhaswami temple అండి ఇది. కొత్తగా ఆలయ నిర్మాణ పనులు జరగటం వల్ల కొద్దిగా అయితే భక్తుల రద్దీ తక్కువనే చెప్పాలి. చూడండి, కొద్ది భక్తుల రద్దీ కూడా కొంచెం తగ్గిద్దని చెప్పాలి ఇంత ముందుతో పోల్చుకుంటే. ఇప్పుడు కొంచెం భక్తుల రద్దీ తగ్గింది. ఎందుకంటే ఇక్కడ కొద్ది పని సీజను, మళ్ళీ ఆలయ నిర్మాణ పనులు కూడా చాలా చురుగ్గా సాగటం వల్ల కొంచెం భక్తుల రద్దీ తగ్గింది. ఆలయ నిర్మాణం అయితే చూపించే ప్రయత్నం చేస్తాండి. చూడండి, ఆలయ నిర్మాణ పనులు అయితే చాలా చురుగ్గా ఉందండి.
చాలా బాగున్నాయి.
ఇక్కడ ఆలయ నిర్మాణం అయితే చాలా ఫౌండేషన్ కూడా చాలా పటిష్టంగా ఉంది. చాలా ఖర్చులతో కూడుకున్న వ్యవహారం కాబట్టి అయితే కొద్దిగా రెండు ఇంకా ఒకటి రెండు సంవత్సరాల్లో ఆలయ నిర్మాణం పనులు అయితే పూర్తి అయితే అంటున్నారు ఆలయ కమిటీ మెంబర్లు. చాలా తక్కువ టైంలో ఒక గంట లోపే దర్శనం అవుతుంది ఇక్కడ. భక్తులంతా గ్రహించండి. ఇదైతే కొత్త ఆలయ నిర్మాణం పనులు అయితే చూపించడం కోసం అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. చూడండి, చాలా బాగుందండి. ఇక్కడ చాలా బాగుంది. ఆలయ నిర్మాణం పనులు జరగడం వల్ల కొద్దిగా అయితే భక్తులు తగ్గింది. ఇది లేటెస్ట్ వీడియో అండి. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటో తారీఖు చేసిన లేటెస్ట్ వీడియో. భక్తులు ఈ విషయాన్ని గమనించండి. మళ్ళీ ఆలయ నిర్మాణం పూర్తి అయితే భక్తుల రద్దీ విపరీతంగా పుంజుకుందన్నారు ఆలయ కమిటీ మెంబర్లు. ఈ ఆలయాన్ని మీకు చూపించాలనే ఉద్దేశంతో అయితే ఇక్కడ వీడియో చేయడం జరుగుతుంది. చూడండి, చాలా బాగుందండి. ఆలయ నిర్మాణం పటిష్టంగా జరగడం జరుగుతుంది. ఆలయ నిర్మాణ పనులు అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే పూర్తిగా వచ్చాయి. చూడండి, చాలా బాగుంది. ఈ విషయాన్ని భక్తులందరూ తెలియజేయడం కోసం అయితే ఇక్కడ వీడియో జరుగుతుంది.
కూడా
భక్తులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దామండి. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? హుజూర్ నగర్ నుంచి వచ్చారు. సార్, మీరు ఇంతకుముందు వచ్చారా? ఇదే ఫస్ట్ టైం? ఇదే ఫస్ట్ టైం మొక్కులు తీర్చుకుందాకు వచ్చారు? అట్లా స్వామిని దర్శించుకుందుకు వచ్చారండి. సార్ కూడా హుజూర్ నగర్ నుంచి వచ్చారంట. చూడండి, చాలా మంది అయితే భక్తులు రావడం జరుగుతుంది. ఓకే అండి, స్వామివారి దర్శనం అండి. మీకు స్వామిని అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు సార్ని పర్మిషన్ తీసుకుని అయితే చేయడం జరిగింది. కనీసం ఫోటో కూడా దీని ఇక్కడ ఉగ్ర నరసింహస్వామిని దర్శించుకుంటే అనుకున్న కోరికలు తీరుతాయని భక్తులు నమ్ముకోండి.
బాల.
చాలా మంది కోరికలు తీరబట్టుగా ఇక్కడ భక్తులు రావడం జరుగుతుంది. కొంచెం ఆలయ నిర్మాణ పనులు జరగటం వల్ల అయితే కొంచెం అయితే భక్తులు అయితే కొంచెం అప్పటి మీదతో పోల్చుకుంటే కొంచెం తక్కువ అని చెప్పాలి. కారణం ఏదైనా కావచ్చు, వర్షాలు కానీ ఇట్లా పని రోజులలో కూడా కొంచెం అయితే భక్తుల రద్దీ తగ్గిందని చెప్పాలి. చాలా మంది భక్తులు అయితే వచ్చి వెళ్తున్నారండి. చూడండి, స్వామిని అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. స్వామిని ఇక్కడ స్వామిని అయితే పూర్తిగా చూపించడం జరుగుతుందండి. స్వామివారి నామరూపాలు, నామాలు అన్ని కూడా క్లియర్ గా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి స్వామిని ఎవరైనా ఇంతవరకు దర్శించుకోకుండా ఉంటే ఆ విగ్రహాన్ని కూడా మంచిగా దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై నారసింహ. చూడండి అయ్యా, ఎర్రవర్ర రూపం బాలా ఉగ్ర లక్ష్మీ నారసింహస్వామి.
చూడండి, నమస్తేస్తు నారసింహ వల్మీకోద్భవ నమోస్తుతే. ఇక్కడ నారసింహస్వామి వల్మీకోద్భవుడు అంటే పుట్టలో ఉద్భవించారు, గమనించండి. అదే విధంగా గమనిస్తే మన ముఖ ప్రాజ్ఞే లక్ష్మీ నారసింహ నమోస్తుతే. మన ముఖం ఎదురుగా చూడండి, ఒక వెండి నామం పెట్టి ఉంది, మల్లెపూలతో అలంకరించి ఆయన లక్ష్మీ సమేత లక్ష్మీ నారసింహస్వామి. దిగ్ ఈశాన్య దిగ్భాగే బాలా నారసింహ నమోస్తుతే. బాలా నారసింహస్వామి ఈశాన్య దిగ్భాగంలో శయనించి ఉంటారు. ఆ చిన్న చంద్రముద్ద గమనించండి, ఆయన బాలా నారసింహస్వామి. మన ముఖ ప్రాజ్ఞే లక్ష్మీ నారసింహ, లక్ష్మీ నారసింహస్వామి పక్కన చూడండి, దక్షిణ దిగ్భాగే ఉత్తర ముఖ ప్రాజ్ఞే ఉగ్ర నారసింహ నమోస్తుతే. అంటే దక్షిణ దిగ్భాగంలో ఉత్తర ముఖంగా ఉంటుంది చూడండి, వెండి కళ్ళు కిరీటం మీసం, ఆయన ఉగ్ర నారసింహస్వామి. స్వామివారి పితర పాదేశు శంకుచక్రా నమోస్తుతే. స్వామివారు మన అందరికీ తండ్రి లాంటి వారు. అదే విధంగా లక్ష్మీ నారసింహస్వామి తండ్రి పాదాల చెంత రెండు తెల్లటి రాళ్ళు ఉంటాయి చూడండి. ఆ రెండు తెల్లటి రాళ్ళు స్వామివారి ఆభరణాలు. శంకు ఆధారేషు సర్వయుగానాం ఆదిశేష నమోస్తుతే. అంటే స్వామివారికి ప్రతి యుగంలోనూ ఆదిశేషుడు తన వెంటే తోడు తోడు ఉన్నాడు. మీరు ఇక్కడి నుంచి గమనిస్తే స్వామివారిది పాము రూపం గమన కనిపిస్తుంది. పడగ కింద కంఠంలో స్వామివారి మూడు స్వరూపాలు ఉంటాయి, సందర్శించుకోండి. సంతానము, వివాహము, ఆరోగ్య ఇవి ధర్మమైన కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయి. జై నారసింహ, జై జై నారసింహ.
అందరికైతే గోత్రనామాలు చదవడం జరుగుతుంది, భక్తులందరూ గమనించగలరు. ఓకే అండి. సార్కి అయితే ఘనంగా సన్మానం చేయడం. ఇక్కడ భక్తులు ఉన్నారండి, కొద్ది వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్కి సన్మానం చేయడం చేయడానికి గల కారణం ఏంటి? మీకు ఏమైనా అనుకున్న కోరిక తిరిగాయా? మీరు ఎందుకు చేయాలనుకుంటారు మేడం చెప్పండి.
నరసింహస్వామి దగ్గర మేము వచ్చి దండం పెట్టుకున్నాం. ఆ నెలలోనే మాకు బాబు పుట్టాలని చెప్పి కోరుకున్నాం. ఆ నెలలోనే మాకు బాబు అయ్యింది.
అంతకుముందు మీకు సంతానం ఉంది.
ఉంది, ఒక అమ్మాయి ఉంది. మళ్ళీ అమ్మాయి పుట్టిద్ది అనుమానంతో మేము స్వామి దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొట్టి మొక్కుకొని పోయినాం. మాకు మళ్ళీ అదే నెలలో ఇచ్చాడు. మళ్ళీ ఈ టైం కల్లా బాబు పుట్టాడు. అన్నప్రాసన ఇక్కడ చేద్దామని చెప్పి మొక్కుకొని పోయినాం. ఈ రోజు ఇక్కడికి వచ్చి అన్నప్రాసన చేస్తున్నాం. ఇలాగనే ఎంతో మంది ఇక్కడికి వచ్చి భక్తులు చాలా మంది వచ్చి చాలా ప్రయోజనం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇక్కడ మేడం గారు అయితే వాళ్ళ మనవడు కావాలని చాలా కోరికతో అయితే ఇక్కడ మొక్కులు కోరుకోవడం జరిగింది. వాళ్ళకి అనుకున్నట్టుగానే ఇక్కడ వంశానికి వాళ్ళ వారసులు వచ్చారు కాబట్టి మాకు సంతోషంగా ఇక్కడ అన్నప్రసన్న చేయడం జరుగుతుంది అంటున్నారు.
ఇక్కడ ఉన్న వాళ్ళ కమిటీ వాళ్ళు కూడా నాకు సహకరించడం జరుగుతుంది.
ఖచ్చితంగా మాకు మొక్కులు తీర్చాయి. మీరందరూ కూడా స్వామి దగ్గరికి వస్తే అనుకున్న కోరికలు తీర్చే విధంగా అయితే బాల ఉగ్రం నరసింహస్వామి అయితే ఉన్నారని చెప్తున్నారు. ఇక్కడ ఆలయ కమిటీ కూడా చాలా సహకరిస్తుంది సహకరిస్తుంది కమిటీ చైర్మన్ గారు అందరూ కూడా ఎప్పటికప్పుడు వచ్చిన భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నదాన కార్యక్రమం కానీ, ఇక్కడ వసతులు కానీ, లడ్డూలు కానీ, చూసే సౌకర్యాలు కూడా అన్ని చాలా బాగున్నాయండి.
చాలా సహకరిస్తుంది. చైర్మన్ గారు కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మాకు అందుబాటులో ఉండి మాకు చేస్తున్నాడు. అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి అంటున్నారు భక్తులు.
ఇక్కడ మరి కొంతమంది భక్తులు ఉన్నారండి, వారితో కూడా మాట్లాడితే ప్రయత్నం చేద్దాం, వారి అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం.
ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి, మీ పేరు మేడం? రమణ గారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏంటి రావడం గల కారణం అండి?
మట్టపల్లి నరసింహస్వామి దగ్గర నుంచి వచ్చాను మేడం.
మట్టపల్లి నరసింహస్వామి temple కాంచి వచ్చారండి.
temple మట్ట
ఇక్కడ అన్నదాన కార్యక్రమం కానీ ఇక్కడ వసతులు కానీ ఎలా ఉన్నాయి చెప్పండి మేడం.
చాలా బాగుంది. రాగానే సంతోషంగా ఉంది. దేవుడి దర్శనం దేవుడి దర్శనం
దర్శనం అయిందా ఈరోజు?
చూడండి సార్, ఇక్కడ భక్తులు అయితే భోజనాలు కూడా చాలా బాగున్నాయి అంటున్నారు. ఏ మాత్రం కూడా క్వాలిటీ తగ్గించట్లేదు. వచ్చిన భక్తులకు అందరూ కూడా ఉదయం పూట పది గంటల కాంచి సాయంత్రం పూట వచ్చిన భక్తులందరూ కూడా సరిపడా అన్నదాన కార్యక్రమం అయితే ఇక్కడ చేయడం జరుగుతుంది. భక్తులు అయితే చాలా సంతృప్తిగా ఉన్నారండి ఇక్కడ కార్యక్రమం చూసి అయితే. వచ్చిన భక్తులందరూ కూడా లడ్డూలు తీసుకొని కూడా పోవాల్సిందిగా ఆలయ కమిటీ అయితే కోరుతా ఉంది. ఇక్కడ ఆలయ కమిటీ మెంబర్స్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. కూడా చూడండి, చాలా మంది ఫ్యామిలీతో వచ్చారండి. కొంతమంది అయితే వాళ్ళు వచ్చారు, బాగున్నాయి. చూడండి, భక్తులు అయితే కొద్దిగా తగ్గినా కానీ ఇక్కడ అంత ముందులాగా లేదు. కాబట్టి మళ్ళీ భక్తులు కూడా గుడి పునర్నిర్మాణం జరిగిన కాబట్టి భక్తులు భారీ సంఖ్యలో పెరుగుతారని అయితే అంచనా వేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ గ్రహించండి.
ఉగ్ర నరసింహస్వామి దగ్గర ఉన్న goshala అండి ఇది. goshala అయితే చాలా బాగుంది. ఎవరన్నా గోవుని కనుక దానం చేయాలనుకుంటే చేయాల్సిన భక్తులు ఏంటంటే కనీసం గోవు దానం చేయడమే కాకుండా ఒక్క సంవత్సరానికి గ్రాసం సరిపోయే విధంగా కూడా గోవుకి దానం చేస్తే చాలా మంచిదని అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరన్నా గోదానం చేయాలనుకున్న వాళ్ళు కా- ఇది తప్పకుండా గ్రహించాలి. గోవు దానంతో పాటు మీకు చాలా మీకు చేతనంత సహాయంలో గోవు దానం చేసి మీరు కనీసం ఒక్క సంవత్సరానికి సరిపడే గ్రాసం అయితే ఇక్కడ దానం చేయాలంటున్నారు అధికారులు. ఖచ్చితంగా ఇది పాటించండి. గోదానం చేస్తే చాలా మంచిదండి. అన్ని దానాల కన్నా గోదానం చాలా మంచిది. ఏ గుడి దగ్గర ఉన్నా కానీ గోదానం చాలా మంచిది. చాలా బాగుంది goshala. వీళ్ళందరూ కూడా గోవులు దానం చేసిన అండి. ఇవన్నీ కూడా ఇక్కడ ఈ గోదానం వల్ల ఈ గోవు నుంచి వచ్చే పాలతోటైతే మనకి డైలీ జరిగే అన్నదాన కార్యక్రమం అయితే వీటికి పాలు, నెయ్యితో పాటు లడ్డులలో కూడా ఈ గోవు పాలని మరి గోవు నెయ్యిని అయితే ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఎవరైనా ఉంటే, గోదానం చేసుకున్న భక్తులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా గోదానం చేయాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ మెంబర్లకు ఇచ్చేసి కమిటీ మెంబర్లతో మీరు రసీదు తీసుకొని ఒక గో నామాలు ఇవన్నీ చదివించుకొని అయితే మంచిగా గోదానం చేసుకోవచ్చు. భక్తులు ఈ విషయాన్ని గ్రహించగలరు. ఇది yarravaram దగ్గర ఉన్న goshala.
ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి KP Reddy Telugu YouTube channel. జై నరసింహ, జై.